అదే అండి. ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు.
పుణ్యకాలం.
ఎందుకు?
అప్పుడు దేవతా కాలమానం ప్రకారం పగలు.
అచ్చా!
ఇప్పుడు మన కాలం ఇది. మనం భూమి మీద ఉన్నాం. ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు మన బలరాముని యొక్క భార్య గారు రోహిణి రేవతీదేవి అని ఉంటారు.
హ్మ్.
ఆవిడ చాలా ఎత్తుంటారు. 8 అడుగులు ఎత్తుంటారు.
ఓకే.
ఆవిడకి పెళ్ళి అవ్వట్లేదని వాళ్ళ తండ్రి గారు ఈవిడ్ని తీసుకుని బ్రహ్మగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు బ్రహ్మగారి దగ్గర ఏదో నృత్య ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. సరస్వతీదేవి వీళ్ళందరూ ఉంటారు. సరే ఇది అయ్యాక ఆయనతో మాట్లాడదామని ఆయన ఆగుతాడు.
హ్మ్.
ఆగిన తర్వాత వీళ్ళు బ్రహ్మగారు మీరు ఇంత ఇలా మీ క్రియేషనే కదా మనిషి అన్నవాడు, ఈవిడ ఇన్ని అడుగులుంది, ఈవిడ్ని చేసుకునేది ఎవరు అని అడుగుతాడు. ఊరు నువ్వు గొప్ప పని చేసేవరా, ఈ అమ్మాయిని కూడా నీతో తీసుకొచ్చి ఇప్పటికీ నువ్వు వచ్చిన తర్వాత ఈ కాసేపట్లో భూమి మీద 28 మహాయుగాలు వెళ్ళిపోయాయి అన్నాడు.
ఆ! ఆ!
యుగం కాకుండా 28 మహాయుగాలు.
ఓహ్!
కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కలిపితే ఒక మహాయుగం.
కలియుగం. ఆ!
అటువంటి 28 మహాయుగాలు వెళ్ళిపోయాయిరా బాబు, నువ్వు తీసుకొచ్చి మంచి పని చేసావు.
<laughs>
అంటే మన యూనివర్స్లోంచి ఇంకొక యూనివర్స్లోకి వెళ్ళినప్పుడు ఆ Time Travel చేసినప్పుడు ఇక్కడ Time, అందుకని మన కాలమానంలో 6 నెలల పగలు దేవతలకి, 6 నెలల రాత్రి.
Yes. Okay. ఓకే.
అందుకని ఉత్తరాయణంలో అది దేవతల కాలమానం ప్రకారం పగలు.
ఓకే.
మనకి 14 లోకాల కింద ఉన్నాయి.
హ్మ్.
భూలోక, భువర్లోక, సువర్లోక, తపోలోక, ఇలా పాతాళ లోకాలు ఉన్నాయి.
అవును.
ఇలా వీటన్నిటికీ కూడా కొన్ని ప్రత్యేకమైన డైమెన్షన్స్ ఉన్నాయి.
ఓకే. <chuckles>
అందుకని మనం ఉత్తరాయణంలో చేసే కర్మలు ఏవైతే ఉన్నాయో అప్పుడు దేవతలు వాటిని చూస్తారు.
ఓకే. ఓకే.
దక్షిణాయనం మరి వాళ్ళకి రాత్రి కదా, అందుకని వాళ్ళు ఎక్కువ చూడరు, దేవతల ప్రభావం తక్కువగా ఉంటుంది.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
అందుకనే మీరు గమనించండి, చాతుర్మాస దీక్షలు మొదలుకొని నవరాత్రులన్నీ దక్షిణాయనంలోనే ఉంటాయి.
దక్షిణాయనంలో ఉంటే అవును. అవును.
ఆషాఢ మాసంలో ద్వాదశి దగ్గర నుండి మొదలుపెట్టి ఏకాదశి నుండి చాతుర్మాస దీక్షలు చేస్తారు, ఉపవాసం చేస్తారు, ఎక్కువ తిండి తీసుకోరు.
అవును. అవును.
ఏమైనా తిండి తీసుకుంటే నీటి ఆవిరితో ఉడకబెట్టేటువంటివి మాత్రమే తీసుకుంటారు. కుడుములు, ఉండ్రాళ్ళు ఇటువంటివన్నీ అవే కదా.
అవును. అవును.
గణపతి నవరాత్రులు, ఆ తర్వాత పితృపక్షాలు, ఆ తర్వాత ఆశ్వీజ మాసం నవరాత్రులు, ఆ తర్వాత కార్తీక మాసం పూర్తి ఉపవాసాలు, ఆ తర్వాత ధనుర్మాస దీక్షలు.
అవును. అవును.
మరి ఇవన్నీ కూడా ఏమిటి?
ఇవన్నీ దక్షిణాయనంలో చేస్తారా?
దక్షిణాయనంలోనే.
ఓకే. ఎందుకు?
ఆ దక్షిణాయనంలో చేస్తేనే మనం శరీరం నిలబడుతుంది. ఎందుకంటే దేవతలకి ఇది రాత్రి కదా, వాళ్ళు పడుకుని ఉంటారు.
ఆహా! <clears throat> ఓహోహోహో!
ఈ దక్షిణాయనం అంతా కూడా కొంత దుష్ట శక్తుల యొక్క ప్రభావం అధికంగా ఉండేటువంటి రోజులు. మరి రాక్షసులు, నిశాచరులు అందరూ అప్పుడే కదండి తిరుగుతూ ఉంటారు.
అచ్చచ్చచ్చ! అవును. అవును. అబ్బా!
అందుకని
అబ్బబ్బబ్బా! వామ్మో! ఏం విషయాలండి.
అది
ఆ! సో, అలాగే గురుగారు పండగలు వాటికి సంబంధించిన విశిష్టతలు గూడా అట్లనే శనివారం జేస్తే ఏదన్నా వ్రతాలు జేస్తే మంచిదని, పూజలు శుక్రవారం జేస్తే మంచిది అని అంటారు. ముఖ్యంగా శుక్రవారానికైతే ఒక విశేషమైన స్థానం ఉంది మన పండగల్లో.
అవును అవును
ఏంటి దానికంత విశిష్టత? ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాలు శుక్రవారమే చేయాలంటారు.
చేయాలి.
ఏంటి అంత విశిష్టత?
నిజమే మీరు అడిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఉందనుకోండి, వరలక్ష్మి వ్రతం మూడవ శుక్రవారం వచ్చింది.
అవును.
ఇక్కడ శుక్రవారానికి అధిదేవత శుక్రుడు.
అమ్మవారి యొక్క ప్రీతైనటువంటి వారం శుక్రవారమే.
ఓకే.
అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము, లేదా ఈ శుక్రాచార్యుడు లేదా ఈ సంబంధమైనటువంటి వ్యక్తుల తాలూకు కొంతమంది అమ్మవారికి విశేషమైనటువంటి భక్తులు ఉంటారు.
హ్మ్.
నిజానికి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఒకానొక సందర్భంలో వామనుడు వచ్చి వరం అడుగుతాడు. అడుగుతుంటే ఇవ్వబోతాడు ఆయన. ఎవరు? వామన అవతారంలో ఎవరినైతే భూమి కిందకి తొక్కేస్తాడో ఆ మహారాజు గారు వరం ఇవ్వబోతారు.
ఆ!
ఇవ్వబోతూ ఉంటే ఈయన ఏం చేస్తాడు అంటే, బలి చక్రవర్తి ఈయన ఏం చేస్తాడంటే చేసేదేం లేక వెళ్ళిపోతాడు.
బలి చక్రవర్తా?
ఒకానొక సందర్భంలో శివుడు పార్వతుల మధ్యలో ఉంటాడు ఈయన. మధ్యలో ఉండి ఇలాగే కమండలంలోంచి ఒక ధార కింద ఎవరో ఒక మహర్షో లేకపోతే ఏదో సందర్భం ఉంటుందో చిన్న కథ, ధార కింద పోయిపోతూ ఉంటే కమండలంలో దూరుతాడు ఈయన.
ఆ!
కమండలంలో దూరితే నీళ్ళు రావట్లేదు. నీళ్ళు రాకపోతే ఏం చేస్తారంటే ఒక పొల్లెట్టు గుచ్చుతారు ఇలాగా, ఒక కన్ను పోతుంది.
ఆ! అచ్చా! అందుకే ఒంటికన్ను శుక్రాచార్యుడు. హ్మ్.
ఒక కన్ను ఉండదు. అలాగే ఈయన ఒకానొక సందర్భంలో శివుడి వీర్యం ద్వారా బయటకు వస్తాడు. అంటే ఆ మూత్ర ద్వారం ద్వారా బయటకు వస్తాడు.
ఓకే.
ఆ బయటకు వచ్చిన సందర్భంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం శుక్రుడి మీద ఉంటుంది.
అచ్చా!
అందుకని ఒక బిడ్డలాగే శుక్రుడిని చూసుకుంటూ ఉంటారు. ఇందులో కల్పాంతంలో చాలా కథలు ఉన్నాయి.
ఓహోహోహో! రైట్.
ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క కథలా చెప్పుకుంటూ వస్తారు. అందుకనే దీని మీద స్పష్టత ఉండదు.
రైట్. రైట్.
ఇప్పుడు వినాయకుడు ఉన్నారు, ఆయనకి సంబంధించినటువంటి కథలు కొన్ని ఎలా ఉంటాయంటే, ఇలా అమ్మవారు బయట వచ్చారు, శివుడు వచ్చి తలకాయ ఇంకొక కల్పాంతం కథే ఉంటుంది.
రైట్. <clears throat> అవును. తలకాయ నరికేసాడు. <clears throat>
నవగ్రహాలన్నీ వినాయకుడిని చూడడానికి వచ్చినప్పుడు శనేశ్వరుడు తలకాయ పైకెత్తడు, ఎత్తు నువ్వు అని అమ్మవారు అనేసరికి ఒక్కసారి చూస్తే ఆయనకి ఇలా జరుగుతుంది ఆ దృష్టి పడ్డం వల్ల అని ఇలా కొన్ని అంటే కల్పాంత భేదాల్లో వచ్చినటువంటి కథల ద్వారా కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చు.
ఓకే. ఓకే.
కానీ శుక్రాచార్యుల వారి యొక్క ఇది అమ్మవారికి శుక్రుడు అంటే విశేషమైనటువంటి ఇది ఉంటుంది.
ఇష్టం. ఓకే.
అందుకని మీరు గమనించండి. అలాగే చంద్రుడు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి భక్తుడు, చాలా గొప్ప భక్తుడు.
ఓకే.
అందుకని సోమవారాలు కానీ శుక్రవారాలు కానీ అమ్మవారి యొక్క ఆరాధన చాలా. ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే శుక్రవారం నాడు అమ్మవారి ఆరాధన చేస్తాం. ఇప్పుడు దానికి అది నియమం.
అవును. <clears throat> అవును.
శ్రవణ నక్షత్రం అని చెప్పి ఒక నక్షత్రం ఉంటుంది, శ్రవణం విష్ణుమూర్తి యొక్క నక్షత్రము అంటారు.
హ్మ్.
నిజానికి దేవతలకి నక్షత్రాలు ఇవి అవి ఏముండవు. కానీ ఈ శ్రవణ నక్షత్ర మండలంలో ఒక రకమైనటువంటి శక్తి, విష్ణువుకి సంబంధించినటువంటి శక్తి ఉంటుంది.
ఓకే.
చంద్రుడు ఎప్పుడైతే ఈ శ్రవణ నక్షత్ర మండలంలోంచి పౌర్ణమి రోజున వెళతాడో, మనకి పేర్లు కూడా ఎలా వస్తాయంటే పౌర్ణానికి శ్రవణం ఉంటే శ్రావణ మాసం, పౌర్ణానికి కృత్తికా నక్షత్రం ఉంటే కార్తీక మాసం, పేర్లు అలా వస్తాయి.
ఓహో! అచ్చా! ఓకే.
ఓకే. ఓకే.
పౌర్ణమి రోజున మరి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఆ శ్రవణ నక్షత్ర మండలం మీద నుండి వచ్చేటువంటి కాంతి అది చంద్రుడి ద్వారా మనందరి మీదకి ప్రసరిస్తుంది కాబట్టి అది విశేషమైనటువంటి పుణ్యకాలం.
ఓకే.
విష్ణువు స్థితికి కారకుడు. అందుకనే ఆయన దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. స్థితి అంటే మనం బతకడానికి కావలసినటువంటి శక్తి, మరి డబ్బు కావాలి.
అవును. అవును.
ఆ విష్ణు వంశకు సంబంధించినటువంటి శక్తి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అలా వెన్నెల రూపంలో కురుస్తుంది.
ఓకే.
అందుకని ఆ పౌర్ణమికి దగ్గర చేర్చి ఏ శుక్రవారం అయితే ఉంటుందో ఆ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం.
అచ్చచ్చచ్చ! ఓకే.
జనరల్గా రెండో వారం పడుతుంది ఎప్పుడును.
ఆ! ఆ!
ఈసారి శ్రావణ మాసం ప్రారంభం అవడమే శుక్రవారంతో ప్రారంభమైంది.
అవును.
మరి పౌర్ణానికి ముందు మూడో శుక్రవారం వచ్చింది.
అచ్చా!
పౌర్ణానికి ముందు ఏ శుక్రవారం అయితే ఉంటుందో అదే వరలక్ష్మి వ్రతం.
అబ్బబ్బో!
అందుకని వ్రతాలు ఇలా శుక్రవారాలు, పౌర్ణములు, దీని అంతటికి నియమం అది.
Chandrudu mana karakudu అంటారు. అట్లాగే చంద్రుడు జీవకారకుడు అని ఒక దగ్గర చదివాను. అసలు జీవమే చంద్రుడి కారకుడు అని విన్నాను. రెండోది. మూడోది, పల్లెటూర్లలో దసరాకి పాలను పెట్టి ఆ పాలల్లో చంద్రుడు కనబడ్డ వెంటనే కార్యక్రమాలు చేసి ఆ పాలను తాగితే అవి అమృతం అవుతాయి అనేది కూడా ఒకటి ఆచారం ఉంది. ఏంటి చంద్రుడికి ఇంత విశిష్టత? జస్ట్ సూర్యుడి నీడ ఆయన మీద పడితే వెలిగే చంద్రుడిలో ఇంత శక్తి ఉందా? అంటే మనం మామూలుగా సూర్యుడే శక్తివంతుడు అనుకుంటాము. చంద్రుడికి ఇంత ఏంటి నాకు అర్థం కాలేదు.
ఇది లోతుగా మీరు అబ్జర్వ్ చేయండి.
గురూజీ.
కుజుడు ఎర్రగా ఉండేటువంటి గ్రహం. ఆయన ఉపరితలం మీద ఉండే వాయువులు, ఆ ప్లానెట్ ఇదంతా ఎర్రగా ఉంటుంది.
అవును.
యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకు గురువు. గురుడికి సంబంధించిన వర్ణం బంగారపు వర్ణంలో ఉంటాడు ఆయన.
హ్మ్.
ఆయనకుండే ఉపగ్రహాలు కూడా చాలా ఎక్కువ. అలాగే సత్వ భూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్రాగ్ని సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఒక ఉపరితలం మించి ఏ లైట్, ఏ కాంతి అయితే రిఫ్లెక్ట్ అవుతుందో ఆ కాంతికి కొంత ప్రత్యేకమైనటువంటి గుణం ఉంటుంది.
ఓకే.
మీరు ఇంకో విషయం నమ్ముతారా? నీటికి జ్ఞాపక శక్తి ఉందంటే మీరు నమ్ముతారా?
ఆ!
చాలా గొప్ప విషయం. ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేశాడు. ఒక వాటర్ బాటిల్లో 2 నీళ్లు తీసుకున్నాడు. అంటే 2 వాటర్ బాటిల్స్ తీసుకున్నాడు. ఒకటి ఒక గదిలో పెట్టాడు, ఇంకోటి ఇంకో. ఓ వాటర్ బాటిల్ ఉన్న గదిలో ఎప్పుడూ శాంతమైనటువంటి మాటలు మాట్లాడతాడు.
ఆ!
చాలా ఆనందంగా ఉండేవి, సౌమ్యంగా ఉండేవి. ఇంకో దాంట్లో ఎప్పుడు తిడుతూ ఉంటాడు, కొట్లాడుతూ ఉంటాడు, లేకపోతే అనేక రకాల దుర్భాషలాడుతూ ఉంటాడు. ఈ తర్వాత ఈ 2 బాటిల్స్ని తీసుకుని అధ్యయనం చేస్తే ఈ సౌమ్యంగా ఉండేటువంటి నీళ్ళ మాలిక్యూల్స్ ఇవన్నీ కూడా దాంట్లో కొంత జీవశక్తి, కొంత ఎదుగుదల, ఆ మాలిక్యూల్స్లో కొంత జీవం ఉండేటువంటి పరిస్థితులు పాజిటివిటీ కనబడింది. ఈ దీంట్లో నెగిటివిటీ కనబడింది.
దేవుడా!
ఆ!
ఒక నీటికి జ్ఞాపక శక్తి ఉంది. మీరు నెట్లో సెర్చ్ చేయొచ్చు, ఇవేమి ఎక్కడ నేను అబద్ధం మాట్లాడను.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంతా ఇంటర్నెట్.
అయ్యో! అవును.
నీటికి జ్ఞాపక శక్తి ఉందా? వచ్చేస్తుంది.
అవును.
ఎంత బురద ఉండనివ్వండి, ఎంత అస్థికలు కలపనివ్వండి, గంగా నదిలో TDS మనం తాగే దాని మీద అద్భుతంగా ఉంటుంది.
అవును.
రీసెంట్గా ఒక ఆయన వెళ్ళి ఇంత బురద ఉంది, ఇంత వరద వచ్చింది కదా, దీన్ని TDS check చేద్దాం, ఇప్పుడు మనకు అవకాశం ఉంది.
అంతే గదా!
ఆశ్చర్యపోయాడు. మనం తాగే నీళ్లు కంటే ఇవే స్వచ్ఛమైనవి కదా అన్నాడు. ఇంకొక ఆయన రీసెర్చ్ చేశాడు, ఇంతమంది అస్థికలు కలుపుతున్నారు కదా, ఇన్ని ఇక్కడే కాదు వేరే దేశాల నుండి తీసుకొస్తున్నారు, అయిపోతున్నారు.
ఆ! ఎంత అసలు మురికయిపోతది గంగ.
ఆ అస్థికలు ఒక ఎముక నీటిలో కరగడానికి చాలా సమయం పడుతుంది.
అవును.
కానీ గంగకి ఒక శక్తి ఉంది, అవి త్వరగా ఆ అస్థికల్ని తనలో కలుపుకుంటాయి.
ఓకే.
ఒక నీటికి ఉండే శక్తి గురించి అధ్యయనం చేస్తే ఇలా మనకి కనపడుతూ ఉంటుంది.
అబ్బా! హ్మ్.
మరి ఇలా వచ్చినప్పుడు ఈ నీటికి సంబంధించి లేకపోతే ఈ వీటికి సంబంధించినటువంటి అధ్యయనాలన్నీ ఏం చెప్తున్నాయి? ఒక గ్రహానికి సంబంధించినటువంటి కాంతిలోను లేదా మన నీటిలోను కొన్ని యాసిడ్ రైన్స్ పడతా ఉంటాయి.
ఓకే.
మీకు అర్థమైందా?
ఆ!
సో ఇవన్నీ ఏంటంటే ఆ రిఫ్లెక్షను ఇవన్నీ కూడా ఇక్కడివి కాదు, వేరే వేరే ప్రాంతాల నుండి వస్తున్నాయి.
అవును.
మరి ఇలా కుజుడి మీద పడ్డటువంటి లైటు, మిగతా గ్రహాల మీద పడ్డటువంటి లైటు, చంద్రుడి మీద పడ్డటువంటి లైటు, ఈ ఉపరితలాలకి వేరే వేరే శక్తులు ఉంటాయి.
అవును. యెస్.
చంద్రుడికి చెప్పిన కారకత్వాల్లో మనఃపుష్ప సుగంధ మాత్రోదక ఎత్కించద్ కావ్యాది మాతృకారకుడు చంద్రుడు.
ఆహా!
ఇవాళ భూమి మీద ఔషధులు, ఓషధీ వృక్షాలు నిలబడి ఉన్నాయంటే చంద్రుడే కారణం.